సీతారామపురం గ్రామంలో హత్యా ఘటనలో మృతి చెందిన సుబ్బరాయుడు కుటుంబ సభ్యులను పరామర్శించేందుకు శుక్రవారం మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి రానున్నారు ఈ మేరకు కార్యక్రమానికి సంబంధించి నంద్యాల పట్టణంలోని ఉదయానంద రెసిడెన్సీ నందు గురువారం మధ్యాహ్నం వైఎస్ఆర్సీపీ రీజనల్ కోఆర్డినేటర్ ఎమ్మెల్సీ రామసుబ్బారెడ్డి జిల్లా అధ్యక్షుడు కాడసన్న రాంబోపాలరెడ్డి ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించడం జరిగింది మాజీ ఎంపీ పోచ బ్రహ్మాందరెడ్డి మాజీ ఆర్థిక శాఖ మంత్రి బుగన రాజేంద్రనాథ్ రెడ్డి మాజీ ఎమ్మెల్యే శిల్ప రెడ్డి మాజీ ఎమ్మెల్సీ గంగుల ప్రభాకర్ రెడ్డి మాజీ ఎమ్మెల్యే గంగుల బిజేంద్రనాథ్ రెడ్డి వైఎస్ఆర్సీపీ నాయకులు భూమా కిషోర్ రెడ్డి సూర్యనారాయణ రెడ్డి ఇతర నాయకులు పాల్గొన్నారు ఈ సందర్భంగా ఎమ్మెల్సీ రామసుబ్బారెడ్డి మాట్లాడుతూ ప్రధానంగా రాష్ట్రంలోని పలు ప్రాంతాలలో టీడీపీ ప్రభుత్వంలో వైఎస్ఆర్సీపీ కార్యకర్తలను నాయకులను టార్గెట్ చేసి దౌర్జన్యాలు దాడులు హత్యలు మారణ చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని పేర్కొన్నారు ఇది ప్రజాస్వామ్య వ్యవస్థలో సరైన విధానం కాదన్నారు అసెంబ్లీ సాక్షిగా ఇక నుండి దాడులు హత్యలు జరగవని లాండ్ ఆర్డర్ బాగా పనిచేస్తుందని సీఎం చంద్రబాబు చెబుతూనే మారణకాండను సృష్టిస్తున్నారని హత్యాకాండను ప్రోత్సహిస్తున్నారని విమర్శించారు సీతారామపురం గ్రామంలో పోలీసుల సాక్షిగా వైఎస్ఆర్సీపీ మద్దతుదారుడు పెద్ద సుబ్బారాయుడిని దారుణంగా హత్యగావించడం పోలీసులను బెదిరించడం టీడీపీ నాయకుల బరితగింపుకు తార్ఖానమన్నారు ఈ దాడులను హత్యాకాండను ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్కరు ఖండించాలని పిలుపునిచ్చారు ఏవైతే రాష్ట్రంలో జరుగుతున్న ప్రతి ఒక్క దాడులు దౌర్జన్యాలు హత్యలు లోకేష్ రెడ్ బుక్ లిస్టులో ఉన్నవి అమలు చేస్తున్నారన్నారు ఇటువంటి పరిస్థితుల్లో రాష్ట్రంలో జరుగుతున్న ఈ ఘటనలను అరికట్టాలని వైఎస్ఆర్సిపి కార్యకర్తలకు నాయకులకు అండగా ఉండాలని రాష్ట్ర వైఎస్ఆర్సిపి అధ్యక్షుడు మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి స్థానికంగా ఉన్న మాజీ ఎమ్మెల్యేలకు ఎంపీలకు స్థానిక నాయకులకు దిశానిర్దేశం చేశారని తెలిపారు తాము వారికి అండగా ఉంటామన్నారు అలాగే అప్రజాస్వామికంగా దాడులు హత్యలు దౌర్జన్యాలు కబ్జాలు కొనసాగుతుంటే ప్రజల్లో తిరుగుబాటు తప్పక వస్తుందని చెప్పారు రాష్ట్రంలో జరిగిన ఈ ఘటనలకు టీడీపీ మూల్యం చెల్లి వైఎస్ఆర్సీపీ నంద్యాల జిల్లా మాజీ ఎమ్మెల్యే రాంబోపాల్ రెడ్డి మాట్లాడుతూ మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి సీతారామపురం గ్రామానికి శుక్రవారం రానున్నారని ఉదయం పదిన్నర గంటలకు ఓర్వకల్ ఎయిర్పోర్ట్ నుండి రోడ్డు మార్గంలో అర్లగడ్డ జాతీయ రహదారి గుండా ఐలూరు గ్రామం మీదుగా సీతారామపురం గ్రామానికి మధ్యాహ్నం పన్నెండున్నర గంటలకు చేరుకుని హత్యాకాండలో మృతి చెందిన పెద్ద సుబ్బరాయుడు కుటుంబ సభ్యులను పరామర్శించి అటు తర్వాత నంద్యాల చేరుకుని మాజీ ఎంపీ కార్యాలయంలో వైఎస్ఆర్సీపీ మాజీ ఎమ్మెల్యేలు ఎంపీలు ఎమ్మెల్సీలు నాయకులతో సమావేశం నిర్వహించి రోడ్డు మార్గంలో నేరుగా ఓర్వకలు విమానాశ్రయానికి చేరుకుని బయలుదేరుతారని పేర్కొన్నారు ఎన్నికల్లో ఓడిన వారు ఎక్కడైనా దాడులు చేసిన పరిస్థితులు ఉంటాయని అందుకు భిన్నంగా టీడీపీ నాయకులు గెలిచి కూడా వైఎస్ఆర్సీపీ నాయకులపై కార్యకర్తలపై దాడులు హత్యలు చేయడం ఎంతో విడ్డూరంగా ఉందన్నారు రాష్ట్రంలో ఇప్పటికైనా పోలీస్ అధికారులు లాండ్ ఆర్డర్ ను కాపాడాలని కోరారు మాజీ ఎమ్మెల్యే శిల్ప చక్రపాణిరెడ్డి మాట్లాడుతూ రాష్ట్రంలో రెండు నెలల టీడీపీ పాలన దిగ్బంధికి గురిచేస్తుందన్నారు లోకేష్ రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుందని తెలిపారు టీడీపీ వారు చేస్తున్న దాడుల్లో అనామకులు బలవుతున్నారని చెప్పారు సీతారామపుర గ్రామంలో పెద్ద సుబ్బారాయుడును హత్య చేసిన టీడీపీ నాయకుడు గుడ్డారెడ్డి శ్రీనివాసరెడ్డికి పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుండి ఎంతో నేర చరిత్ర ఉందని హత్యలు ఫోర్జరీ సంతకాలతో భూ కబ్జాలు యాభై తొమ్మిది కేసులు ఉన్నాయన్నారు రాష్ట్రంలో దుర్భార్గమైన పాలన నడుస్తున్నదని సీఎం చంద్రబాబు ఇప్పటికైనా ఈ దాడులను ఆపేందుకు చర్యలు తీసుకోవాలని కోరారు ఇలాగే దాడులు దౌర్జన్యాలు హత్యలు జరుగుతుంటే తిరగబడే రోజులు దగ్గర పడ్డాయని తెలిపారు రాష్ట్రంలో పాలన గాడి తప్పిందని పేర్కొన్నారు వ్యవలను ఎంత బరి తెగించి చేస్తున్నారు ఈ సంఘటన మా నాయకుడు మా వైఎస్ఆర్ సిటీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు రేపు సీతారాంపురం సుబ్బరాయని కుటుంబాన్ని పరామర్శించడానికి రాయడం జరుగుతుంది ఓరవ కళ్ళు ఎయిర్పోర్టుకు పది గంటలకు వచ్చి అక్కడి నుంచి బయలుదేరి ఓరకళ్ళు విషయనాపురం సోమయాల్పల్లె మీద పాణ్యము పాణ్యం మీద ఇట్లా నంద్యాల బైపాస్ రోడ్లో సీతారాంపురం పోయి వాళ్ళ కుటుంబ సభ్యులందరినీ కూడా ఆయలూరు మేట నుంచి సీతారాంపురం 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 పోయి అక్కడ నుంచి వాళ్ళ కుటుంబాలను పరామర్శించి ఇంకా రిటర్న్ ఇక్కడికి వచ్చి మళ్ళా మా మా పార్టీ నాయకులతో కూడా ఇక్కడ ఉదయాన్న లాజీ ఇక్కడ కూడా మాట్లాడడం జరుగుతుంది ఎండి గారి ఆఫీస్ లో కూడా మాట్లాడడం జరుగుతుంది రాష్ట్రంలో పరిణామాలు ఈ రెండు మాసాల కాలంలో జరుగుతున్నటువంటి పరిణామాలు చూస్తే దిగ్భ్రాంతికి గురి చేస్తూ ఉన్నాయి ఎక్కడ చూసినా టీవీలలో చూస్తూ ఉంటే చూడబుద్ధి కావడం లేదు గతంలో చంద్రబాబు నాయుడు గారు చేసిన పాలనలో చూసాం రాజశేఖర రెడ్డి గారి పాలన చూసాం జగన్మోహన్ రెడ్డి గారి పాలన చూసాం రకరకాల కిరణ్ కుమార్ రెడ్డి రోషే లాంటి పాలన కూడా చూసాం ఎప్పుడూ ఇలాంటి పరిస్థితులు మేము చూడలేదు ఈ లోకేష్ గారు వచ్చిన తర్వాతనే ఈ రెడ్ బుక్ రాజ్యాంగం రావడం జరిగింది ఏమనుకుంటా ఉన్నారో నాకు తెలియదు కానీ దారుణమైనటువంటి విషయాలు ఇట్లాంటి దుర్మార్గం ఎవరో పాపం అనామకులు బలైతా ఉన్న సుబ్బరాయుడు అనామకుడు పాపం ఆయనకి సంబంధమే లేదు బీదవాడు ఏమి లేదు కొడుకు ఏజెంట్ గుర్తునేందుకు ఇంట్లో పోయి దుర్మార్గంగా తప్పడం జరిగింది ఆయన ఈ యొక్క శ్రీనివాసరెడ్డి అనే వ్యక్తి తొంభై ఒకటిలోనే ఈ యొక్క నేర చరిత్ర గలవాడు తొంభై మళ్ళీ రెండు వేల ఒకటి రెండు వేల రెండులో డబుల్ మర్డర్ చేశాడు మళ్ళీ బోర్లను కాల్చాడు ఫోర్ ట్వంటీ కేసులు ఉన్నాయి అంతే ఫోర్జరీ చేయడం ఎవరన్నా తండ్రి ఇద్దరు కొడుకులకు ఆస్తి రాసిస్తే తండ్రి చనిపోయిన అంటే పాత డేట్ వేసుకుని ఫోర్ సంతకాలు చేసి కొడుకుల మీద పోయి ఈరోజు భూమి నాన్న రాసిచ్చాడు మాకు లేదని బెదిరించే రోజులు చూస్తా ఉన్నాం ఎక్కడ చూసినా భూ కబ్జాలు దాదాపు యాభై తొమ్మిది కేసులు గత ప్రభుత్వాల్లో జరిగినటువంటి యాభై తొమ్మిది కేసులు బోర్లుగా కాల్చాడు బోర్ వేయలేదని చెప్పి ఇక్కడ చాలా చోట్ల మన మా ఇక్కడ మన పద్మావతి నగర్లో చూస్తే సిగరెట్లు పెట్టి కాల్చినారు ఒకప్పుడు భూములు రాసుకొని హ్యాండ్ అవుట్ చేయకపోతే ఎన్నో రకాలుగా ఎస్బీఐ కాలనీలు నంద్యాలలో అవి ఎక్కడ చూసినా అని ఆ మనకు ఐలూరులో అయితే చంపుతామని ప్రతి వాణి చంపుతామని సందకం సంతకం పెడతావా లేదా లేకపోతే సెటిల్మెంట్ చేసుకుంటావా ఇలాంటి ఆస్తులు ఎన్నో సంపాదించిన విషయాలు అందరి చంద్రబాబు నాయుడు గారిని కోరుతా ఉన్నాం ఇలాంటి వాళ్ళపైన కఠిన చర్యలు తీసుకుంటాం ఏదో అసెంబ్లీ సాక్షిగా బ్రహ్మాండంగా ప్రజలు వినేత మేము మా వాళ్ళు తప్పు చేసినా కూర్చుకునేది లేదు ఎవరినైనా శిక్షిస్తామని చెప్పి చెప్తా ఉన్నారు ఇక్కడ జరిగే విషయాలు వేరుగా ఉన్నాయి ఈరోజు దుర్మార్గమైన పాలన నడుస్తూ ఉంది మీరు చేతగాక ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చలేకనే ఇలాంటి తప్పుడు పనులు చేయిస్తూ ఉన్నారు